ఏమండోయ్, బాగున్నారా? మన YouTube friends and family members అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలండి, అందులో మేము ఉండాలి. మరి ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట అండి. హోమ్ టూర్ చేద్దామని, ఎందుకంటే చాలా ముచ్చటగా ముద్దుగా ఉంటుందండి వాళ్ళ ఇల్లు కానీ వాళ్ళ మొక్కలు కానీ. మీతో కూడా పంచుకుందామని చూడడానికి అలా వెళ్ళినప్పుడు ఇలా వీడియో తీసి పట్టుకొచ్చానమాట. చూపిస్తాను రండి మీకు కూడా. మరి చూసారా, ఇంటి ముందు అరటి చెట్లు మొక్కలు అవి చాలా ఉంటాయి అన్నమాట అండి. అరటి గెలల్లో కూడా చాలా వెరైటీస్, ఎర్ర అరటి గెల, అరటి పళ్ళు అవన్నీ. అరటి చెట్లు ఒకసారి వేసామంటే వస్తూనే ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం. ఇదేనమాట అండి వారి ఇల్లు. చూసారా, ఎంట్రన్స్ ఇలా ఉంటది. మొక్కలు చూడండి ఎంత బాగా పెట్టుకున్నారో. తర్వాత ఇలా మెట్లు పక్క నుంచి, గోడ పక్క నుంచి మెట్లు ఉన్నాయండి. మెట్లు పక్కన ఓపెన్ కిచెన్ ఒకటి తయారు చేశారండి. ఎందుకంటే వారి పెద్ద అబ్బాయి పెళ్ళి అనమాట. పెళ్ళికి వచ్చిన చుట్టాలు ఇంట్లో కొంచెం ఇరుగ్గా ఉంటదని ఓపెన్ కిచెన్ తయారు చేశారు. పెళ్లి పనులు చేసుకుంటూ ఆ భాగంలో ఓపెన్ కిచెన్ ఎలా అంటే రెండు రేకులు, పైన ఒకటి సైడ్ ఒకటి వేసేసి కిచెన్ చూడండి ఎంత సింపుల్గా ఎంత బాగా తయారు చేసేసారో. నాకైతే భలే ముచ్చట అనిపించిందండి. ఓపెన్ కిచెన్ అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఎందుకంటే ప్రకృతిని మొక్కల్ని చూసుకుంటూ వంట చేసుకోవచ్చు అనమాట కదా. మీలో ఎంతమందికి ఇష్టం అంటారు? మెట్ల కింద చూడండి, చేతులు కడుక్కోవడానికి సామాను కడుక్కోవడానికి షింక్ కూడా అరేంజ్ చేసేసుకున్నారండి. ఈ ఇల్లు మాత్రం చిన్నదే అయినా కూడా ఎక్కడికక్కడ ఏది ఎక్కడ సెట్ చేసుకోవాలో అంత బాగా చేసుకుంటారు. లోపల కూడా మీకు చూపిస్తాను. చూడండి, బయట స్టవ్ పెట్టుకున్నారు కదా. ఇక్కడ వంటకి సరిపడా సామాను అయ్యి సెట్ చేసుకున్నారండి. నీళ్లతోటి ఒక బింది, కొద్దిగా సామాను అవి పెట్టుకోవడానికి ఒక బల్ల, పక్కనే ఇదివరకే పెట్టుకున్న మొక్కలు అనమాట అండి. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, ఏంటది మొక్కలు గమ్ముని మర్చిపోతుంటానండి. సర్లేండి, గుర్తొచ్చినట్టు మొక్క గురించి చెప్తాలే కానీ ఇప్పుడు వెళ్ళిపోతుంది వీడియో, చెప్తాను చూడండి. చక్కగా వంట చేసుకోవడానికి సింపుల్గా అన్నీ తెచ్చుకుని పెట్టుకున్నారనమాట. ఓపెన్ కిచెన్ చాలా బాగుంది. సర్లేండి, అయిపోయింది. దాని గురించి చెప్దాం అనుకుంటే ఇంటి ఎంట్రన్స్ అండి ఇది. రెండు పోర్షన్లు ఇల్లు అనమాట. అంటే నాలుగు పోర్షన్లు ఇల్లు అండి. పక్కన వాళ్ళ అత్తగారు వాళ్ళదండి, ఈ పక్కన రెండు పోర్షన్లు వీరి అనమాట. చాలా బాగా పెళ్లి కోసమని ఇంకా బాగా సిద్ధం చేసుకున్నారండి. ఉన్న హాలు అంటే హాల్ అంటే అది అరుగులాగా అనమాట. మనకి పల్లెటూళ్ళలో ఉంటాయి కదండి, కావాలంటే దాన్ని హాల్లా కూడా ఉపయోగించేసుకోవచ్చు. మా ఫ్రెండ్ చూడండి చాలా క్రియేటివిటీగా ఆ అరుగుని ఒక హాల్ లాగా తయారు చేశారనమాట. హాల్ ఎంట్రన్స్ లోను పక్కనే ఒక చిన్న సోఫా కార్నర్లో ఒక సోఫాని సెట్ చేశారండి. దాని పక్కనే వాషింగ్ మిషన్ అనమాట. చెప్పాను కదా మీకు చిన్న ప్లేస్ వాళ్ళదని. చూడండి, ఎదురుగానేమో బుద్ధుడికి వారికి చిన్న పందిరేసారండి రేకులతోటి, అక్కడ అలంకరించారు. ఇంకా మొక్కలు అయ్యి ఉన్నాయండి. మొక్కల మాట ఇంకేమేమి ఉన్నాయి ఏంటని ఇంకో వీడియోలో చూద్దామండి మొక్కలు. ఇప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ టూర్ చూద్దాం రండి. మరి మాతో పాటు మీకు కూడా చూపిస్తా. ఇలా తలుపు తీసుకొని లోపలికి వెళ్తే ఇది ఫస్ట్ రూమ్ అనమాట అండి. చూసారా, భలే ఉంది కదండి.
కాళ్ళు తుడుచుకునేదానికి చూడండి మ్యాట్ ఎంత అందంగా ఉందో. అలా చిన్ని చిన్నవి కూడా భలేగా రేర్ కలెక్షన్ తెచ్చుకుంటారండి. చూడండి, మనం అయితే ఏ మ్యాట్ వేసుకుంటామో దివాన్ కాట్ అనమాట ఇది. దాని దగ్గర కార్పెట్ వేసారు చూసారా, చాలా బాగుంది కదా. ఇది దివాన్ కాట్ అనమాట. పెళ్లి కోసమని పందిరి మంచం కొన్నారండోయ్. ఎక్కడెక్కడో సంపాదించి మంచి ఏంటది వుడ్ తోటి పందిరి మంచం చేయించారు. పెళ్లి పనులతో బిజీగా ఉన్నారనమాట. పెళ్ళైనాక అయితే ఇంకా దాన్ని సెట్ చేసి ఉన్ను, ప్రస్తుతానికి పక్కన పెట్టి ఉంచారండి. ఈ పనులన్నీ అయిపోయాక దాన్ని బిగిస్తారంట మంచం. చూడండి, ఫస్ట్ రూమ్ అయితే చాలా బాగానండి సర్దుకున్నారు. చిన్న రూము అంటే అలా మీకు చెప్పాలంటే ఆరు ఆరు మంచం వేసామనుకోండి, పక్క నుంచి ఒక మనిషి వెళ్ళి ఖాళీ ఉంటుంది అనమాట. అంత చిన్న రూములండి. కానీ అంత చిన్న రూముల్లాగా అనిపించవండి, అన్నీ భలే ఉంటాయి అనుకోండి, చాలా బాగుంటాయి. ఇక్కడే రెండు బీరువాలు పెట్టారు. ఒక బీరువా ఏమో ఐరన్ బీరువా అండి, ఇంకొక బీరువా వుడ్ బీరువా అండి. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఐరన్ బీరువాలు ఇప్పుడు అన్ని ఇళ్లలో ఉంటున్నాయి కదండి. ఈ వుడ్ బీరువా మాత్రం నాకు కొత్తగా అనిపించింది అనమాట. మనం మామూలుగా అయితే కబోర్డ్లు చేయించుకుంటాం కదా, అలా కాకుండా ఇది వుడ్ బీరువా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారంటండి. నాకైతే అది చాలా బాగా నచ్చిందండి. ఇంకా కబోర్డ్లు కూడా చేయించుకున్నారండి కొన్ని. అందులో కూడా ఎక్కడ ఏ వస్తువు పెడితే అందంగా ఉంటుందో అలా సెట్ చేసుకుంటారనమాట వీరు. నాకైతే వీరి ఇల్లు సర్దుకునే తీరు ఉంటుంది కదా, ఆడవాళ్ళకి అంతకన్నా కావాల్సింది ఏముంటుంది చెప్పండి. నాకు భలే ఇష్టం. ఆ బాబు మైసూర్ వెళ్ళారంట. అక్కడి నుంచి అమ్మ ఏం కావాలని అంటే మైసూర్ ప్యాలెస్ని తీసుకురమ్మంటే ప్యాలెస్ని ఎలాగా తీసుకురాలేదు కదా, తీసుకురాలేరు కదా, అందుకని ప్యాలెస్ బొమ్మని లైట్ ఉన్న బొమ్మని తీసుకొచ్చి పెట్టారంట. చూడండి, ఆవిడ ఇక్కడ పెట్టుకొని నాకు ఆ కథ గురించి చెప్పారు, మా బాబు తీసుకొచ్చారని. తర్వాత అండి అన్ని హెల్త్ గురించి కూడా బాగా పాటిస్తారనమాట. మరి ఈ మధ్య బాగా అంటున్నారు కదా సేవన్ సామానం వాడకూడదని, ఇంకా ఇంట్లో ఉన్నాయన్నీ పక్కన పెట్టేసి ఇతర సామానం తెచ్చుకున్నారంటండి. ఇది కూడా నాకు బాగా నచ్చింది ఈ కాన్సెప్ట్. చూసారా, పాలు కాసుకోవడానికి, రైస్ వండుకోవడానికి, కర్రీస్ చేసుకోవడానికి అన్నీ కూడా మాకు దగ్గరలో అజ్రం అని ఊరుందండి, అక్కడి నుంచి తీసి తెచ్చుకున్నారంట సామాను అన్నీని. ఇందులో అయితే నాకు వినాయకుడి బొమ్మ ఒకటి ఉన్నదండి, భలేగా ఉయ్యాలు ఊగుతున్నట్టుగా, అది బాగా నచ్చింది. ఈ మూకుడు ఉంది కదండి, ఒక్కటే నాకు తెలిసి ఒక మూడు నాలుగు కేజీలు ఉంటుందండి, అంత వెయిట్ ఉందన్నమాట. ఇత్తడి సామాను హెల్త్కి మంచిదని చెప్తున్నారు కదా, మరి అజ్రం వెళ్ళినప్పుడు మీరు కూడా ట్రై చేయండి మరి. చూసారా, వినాయ వినాయకుడి బొమ్మ అయితే నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. భలే కూర్చుని రిలాక్స్ అవుతున్నట్టుగా అనిపించారండి వారు. సామానం అయితే నాకు బాగా నచ్చేయండి. తర్వాత పూజగాడ వాడుకోవడానికి పీట కూడా తెచ్చుకున్నారండి. చూసారా, భలే ఉంది కదండి. అడుగునేమో వుడ్ తోటి కాళ్ళు పెట్టి ఇత్తడి దాంతో పీట తయారు చేశారనమాట. పుస్తకం చదువుకుంటూ ఉయ్యాలు ఊగుతూ చాలా రిలాక్స్ అవుతున్నారు కదండి వినాయకుల వారు, భలే ఉన్నారు. ఈ సామాను పెట్టిందంటే డైనింగ్ టేబుల్ అండి, బాగుంది కదా. ఈ ఇటు సైడ్ ఏమో షింక్ అనమాట. అంటే ఈ గట్టు కూడానంటే వంట చేసుకుని గ్యాస్ గట్టు అనమాట. రెండు పోర్షన్లు వేరియే కాబట్టి ఇంక ఇక్కడ వంట తీసి ఆ మూల పెట్టారు. ఇక్కడ మాత్రం భోజనం టేబుల్ దగ్గర చేతులు కడుక్కోవడానికి, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ సింక్ తయారు చేశారు. చూడండి ఎంత బాగుందో గిన్నె, భలే అనిపించింది కదా. నాకైతే ఫస్ట్ రాగిదేమో అనుకున్నానండి, కానీ కాదు, అది కూడా సిరామిక్ అనుకుంటా. పక్కనే అద్దం ఉంది చూడండి. ఈ అద్దం కూడా కరెంటుది అనమాట. మనం స్విచ్లు మారుస్తూ ఉంటే లైట్లు వెలుగుతాయండి కలర్ కలర్గా. తర్వాత వేసి చూపించారనమాట వారు. పక్కన డిబ్బీ ఉంది చూసారా, పక్కన ఒక ఫ్లవర్ వాచ్, అవతల ఇదేమో ఫ్రిడ్జ్ అనమాట అండి. చిన్న వంటిల్లు అండి. అసలు మనం చూస్తే మనం అక్కడే నుంచుంటే ఇలా రౌండ్ తిరగచ్చు అనమాట. అంత చిన్న వంటింటిని ఎంత అందంగా తీర్చిదిద్దుకున్నారనమాట. ఇక్కడ అన్నీ కూడా ఏయో గిఫ్ట్లు అయ్యి పెట్టుకున్నారండి, బెడ్ బల్బులు అయ్యని. ఇక్కడ చిన్న కబోర్డు పెట్టుకున్నారండి. ఏంటది కప్పులు అయ్యి పెట్టుకోవడానికి అనమాట. అదిగో చూసారా లైట్లు వెలుగుతున్నాయండి, ఎన్ని కలర్స్, బాగుంది. ఈ అద్దం మాత్రం నాకు బాగా నచ్చిందండి. అద్దం పక్కన గ్రానైట్ తోటి రా గోడ మీద చూడండి డిజైన్ ఎంత బాగుందో, ఏదో అడవిలో ఉన్నట్టుగా ఫీలింగు. అది కూడా బాగా నచ్చిందండి నాకు. ఇలా ఈ గదిలోంచి ఇటు వెళ్తే అండి వంట ఇల్లు అనమాట. అంటే రెండు పోర్షన్లకి కంబైన్డ్గా ఇక్కడ దారి పెట్టుకున్నారండి వంటింట్లోంచి. చూసారా చాలా బాగుంది కదా. వంటిల్లు చూస్తేనే నాకు భలే ముచ్చటగా ముద్దుగా అనిపించిందండి బాబు. చిన్న వంటిల్లు అయినా ఎక్కడ ఏ ప్లేస్లో ఏం పెట్టుకోవాలో. ఇది చూసారా, ఇదైతే నాకు బాగా నచ్చిందండి. మరి ఎక్కడ సంపాదించారో తెలియదు కానీ మనకి వేస్ట్గా ఉన్న కవర్లు అయ్యి పైనుంచి పెట్టుకున్నాం అనుకోండి, కింద నుంచి మనకు అవసరమైనవి లాక్కోవచ్చు అనమాట. అది కూడా భలే ఆర్గనైజ్గా పెట్టుకున్నారు కదా. ఇంక ఇంట్లో వస్తువులు కూడానండి చాలా వరకు మట్టి వస్తువులు, ఇత్తడి వస్తువులు ఎక్కువ ఉన్నాయండి. ఈ గిన్నె చూసారా చాలా వెయిట్ ఉందండి. ఇదేమో కాఫీ టీ తాగడానికి అనుకుంటండి. ఇది సామాను పెట్టుకునే స్టాండ్ అండి, బాగుంది. తర్వాత ఇక్కడ ర్యాక్ అండి, ఇది ప్లాస్టిక్దే, కాకపోతే చక్రాలు అటు ఇటు నడుస్తుంది అనమాట. ఇంకా మనకి వంటింట్లో కావాల్సినవి అన్నీ ఉల్లిపాయలు అయ్యి వేసుకోవడానికి. ఒక పక్క ఏమో బియ్యం బస్తా అయ్యి పెట్టుకున్నారండి. ఇకపోతే ఈ చిన్న ర్యాక్లోనేమో వంటకు సరిపడే సామాన్లు అవి పెట్టుకున్నారు. ఈ మూల కార్నర్ చూసారా, అది కూడా వదలలేదంటారు. అందులో కూడా ఏ సెట్ చేసుకున్నారు రెండు పెట్టుకొని. నాకు బాగా నచ్చింది ఏంటంటే షింక్ దగ్గర అండి. మేము భీమవరంలోనే ఉంటామా, మా డీమార్ట్కి వచ్చి కొనుక్కో తెచ్చుకున్నారంట. మేము ఎన్నోసార్లు వెళ్తాం, మాకు కనిపించలేదండి ఇది. ఇలా ప్రెస్ చేసుకుంటే విమ్ ఉంటుంది కదండి, వాటర్లో వేసి మూత పెట్టేసుకుని ఇలా ప్రెస్ చేస్తే దానికి అంటుకుంటుందంట. ఇది మాత్రం నాకు బాగా నచ్చిందండి, భలే ఉంది కదా. అలాంటి చిన్న చిన్న థింగ్స్ అండి భలే ఆవిడ సేకరిస్తారండి. అది మాత్రం భలే నచ్చుతుంది అనుకోండి. ఇది వాటర్ బాటిల్, దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇలా గదిలోకి వెళ్ళామనుకోండి, నేను తొక్కేసానండి, కార్పెట్ పక్కకి వెళ్ళిపోయింది అనమాట. అంటే అలా ఉంటే వారికి నచ్చదనమాట. వంటిల్లు ఎప్పుడూ నీట్గా ఉంచుకుంటారు, నాకు అందుకని బాగా నచ్చుద్దండి. ఇలా పక్క నుంచి వెళ్తే పక్కన ఇంకో బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్, ఈ రూమ్లో టీవీ అది పెట్టుకున్నారండి. ఆ చిన్న ర్యాక్ అదే కబోర్డు మీద చూడండి ఎంత బాగా పైన నీట్గా సర్దుకున్నారు. ఇలా వస్తే అండి ఇక్కడ ఒక చిన్న టేపాయ్ అండి. ఆ టేపాయ్ మీద ఇప్పుడు బొమ్మలు ఎక్కువగా తయారు చేస్తున్నారు కదండి, ఎడ్లు బళ్ళు, ఆ బొమ్మ తెచ్చుకున్నారు చెక్కలతోటి. దాని మీద ఈ బొమ్మలు అయ్యి సర్దారు. చూడండి టేపాయ్ ఎంత బాగుందో చిన్నగా. తర్వాత ఇప్పుడు ఇది ఏంటనుకున్నారు, మీకేమన్నా ఐడియా వస్తుందంటారా? రిమోట్లు ఉన్నాయి కదా, దాన్ని చూసి మీరు ముందు ఏమనుకున్నారు? నేను కూడా చాలా విచిత్రంగా ఫీల్ అయ్యానండి. అదేంటో తెలుసా? స్టూల్ అండి బాబు, కూర్చోవడానికి అనమాట. చూసారా మెత్తగా దిండులా కూడా ఉంది దాని మీద. అంటే ఆ చిన్న కార్నర్లో పట్టే అంత స్టూలు, మనిషి ఎవరైనా చుట్టాలు వస్తే కూర్చోవడానికి వేయడానికి ఎంత బాగుందో చూసారా. అలాగా ప్రతిదీ కూడానండి వీరింట్లో కొత్తగా ఉంటది, రిచ్గా ఉంటది, వాళ్ళ చోటుకి ఆ స్పేస్కి సరిపడా ఉంటాయి అన్నమాట. అలా ప్లాన్ చేసుకుంటారండి. అలా ఉండాలండి ఏమైనా కానీ. మనకి ఉండే ఇల్లు ఎంత అనేది కాదు కదండి, చిన్న ఇల్లు అయినా సరే మనం సర్దుకునే తీరులోనే ఉంటది కదా. అందుకే వెనకటికి పెద్దోళ్ళు సామెత చెప్తారు కదా, ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంట. నాకు ఏ విషయంలో అది మాత్రం సూపర్గా వర్తిస్తుంది అనమాట. చక్కగా సర్దుకున్నారండి. పైన సర్దిరా, కిందేమో చూడండి కిట్టేలో, మన కిట్టేలండి లోపల కిట్టే విగ్రహాలు బాగున్నాయి కదా. ఇలా పక్కకు వస్తే ఇవన్నీ చూసాక బొమ్మండు, వాళ్ళ పిల్లలు చిన్నప్పుడు ఆడుకునే బొమ్మ అంటే ఎంత జాగ్రత్త పెట్టారో. బొద్దే కూర్చున్నారు ఇక్కడ. పక్కన చూసారా ఫిష్ ట్యాంక్ అండి, ఎన్ని ఫిషెస్ ఉన్నాయో. బొచ్చులు ఉన్నాయి చూసారా, ఇందులో తోముకునే బొచ్చులు కాదండి, ఈ తిరిగే బొచ్చులు భలే ఉన్నాయి కదా. కానీ ఏం పేరు నాకు వీటికి కూడా ఏయో పేర్లు ఉంటాయంటే అండి, అవి ఏం తెలియదు కానీ నాకైతే భలే ముద్దుగా అనిపించాయి. నేను వచ్చినప్పుడు ఎప్పుడు వీరింటికి వెళ్ళినా సరే ఈ చేపల తోటి దగ్గరే ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తానన్నమాట. అంత భలేగా మనం ఏదో వాటితో మాట్లాడినట్టు ఆడుకుంటాయి అనమాట మన దగ్గరికి వచ్చి. బాగుంది కదండి, నాకైతే ఇది కూడా బాగా నచ్చుద్ది అనమాట. దీని తర్వాత ఇంకేముంటాయండి, ఇల్లు మొత్తం అంతేనండి, బాగా సర్దుకున్నారు కదా. మీకేమనిపిస్తుంది అంటారు? మరి ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి మరి ఎంకరేజ్ చేయండి మరి, సరేనా? ఈసారి ఇంకా విరిగి మొక్కలు అయ్యి ఉన్నాయండి. అది వేరే, మరీ ఎక్కువ కాదండి, ఒక చిన్న వీడియో తీసాను. మర్చిపోయిన, ఇందాక మీకు వాటర్ బాటిల్ గురించి చెప్తాను అన్నాను కదా. దీన్ని బాటిల్ అంటారో ఏమంటారో నాకు తెలియదు కానీ ఇది మన రాగి బిందె సైజులో ఉన్నదండి. భలేగా అసలు నేను చెప్పాను కదా మీకు, అన్నీ కూడా వెరైటీగా ట్రై చేస్తారు, మంచిగా రేర్ కలెక్షన్ ఉంటుంది రెంట్లోనని చెప్పి. గ్లాసులు చూసారా, మామూలుగా అయితే వీటిని తోముకోలేక మనం ఇబ్బంది పడుతుంటాం. బయట డిజైన్ ఉంది, లోపల తోముకుంటే సరిపోద్ది అనమాట. ఇది కూడా రాగి బాటిల్ అనమాట అండి. కింద పైపు ఉంటుంది పట్టుకోవడానికి, లోపలంతా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. బయట ఎంత రిచ్గా ఉందో చూసారా. ఈ మొక్కలన్నీ ఇంకో వీడియోలో చూపిస్తానండి. మనకు అసలే మొక్కలు డల్గా ఉంటే నచ్చదు కదా. ఈ ఆకులు బాగోలేదండి, అందుకని నేనే పీకేసాను. సరే, మీకు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి మరి. ఉంటానండి.